హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఈజీ అండ్ టేస్టీ ఆలు బ్రెడ్ స్నాక్ చూసేద్దామా? ఇది పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. Tea time snack. ఇప్పుడు ఒక ఐదు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని మిక్సీ జార్లో ముక్కలుగా వేసుకుని ఇలా బ్రెడ్ క్రమ్స్ తయారు చేసుకోవాలి. Bread crumbs ready. ఇప్పుడు ఒక బౌల్లో ఉడికించిన రెండు పెద్ద బంగాళదుంపలు తీసుకుని గ్రేటర్తో తురుముకోవాలి. ఇలా అంతా తురుముకున్న తర్వాత దీనిలో సన్నగా తరిగిన బ్లాక్ రెజిన్స్ వేసుకోవాలి. ఈ రెజిన్స్ వల్ల ఈ డిష్కి మంచి ఫ్లేవర్ అరోమా వస్తుంది. మీ దగ్గర లేకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి తురుము, ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుము, రెండు టేబుల్ స్పూన్ ఉల్లిపాయ ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, half tablespoon chilli flakes, half tablespoon black pepper powder, half tablespoon జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు. ఇప్పుడు క్యారమ్ సీడ్స్ ఇవి ఇలాగ నలుపుని వేసుకోవాలండి. వీటి వల్ల కూడా ఈ డిష్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకుని లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ వేయకూడదు. ఈ బంగాళదుంపలో ఉన్న తేమ దీనికి సరిపోతుంది. ఇలా సాఫ్ట్ ముద్దలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టిన బ్రెడ్ క్రమ్స్ పౌడర్ ఇందులో వేసుకోవాలి. దీన్ని ఇలా సాఫ్ట్ ముద్దలా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్ ఈ ముద్దను అంతటిని ఆ ప్లేట్ మీద పరుచుకుని మరీ సన్నగా కాకుండా మరీ ఒత్తుగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా సమానమైన సమానంగా ఇలా పరుచుకోవాలి. మరీ తిక్కుగా ఉండద్దు, మరీ పలుచగా ఉండద్దు. ఇలా అన్నీ పరుచుకున్న తర్వాత వీటిని స్క్వేర్ టైప్లో పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇవి ఒక్కొక్కటి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంట స్లోగా పెట్టుకుని ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఒక ఆరేడు నిమిషాలు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మంచి కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు వీటిని తీసుకుని టిష్యూ పేపర్లో వేసుకోవాలి. ఇప్పుడు రెండో బ్యాచ్ కూడా ఇలాగే వేసుకోవాలి. అంతే, ఈజీ అండ్ టేస్టీ ఆలు బ్రెడ్ స్నాక్ రెడీ. ఇవి పైకి చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. మంచి టీ టైమ్ స్నాక్, పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయో, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thank you friends. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.